Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజు అయితే నేను పాస్తా చేస్తున్నానండి. చాలా చాలా ఈజీగా సింపుల్గా అయిపోయిద్దండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకొని దానిలో పాస్తా వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టేసుకుందాము. వాటర్ బాగా మరగాలండి. మరిగిన తర్వాత కొంచెం మనం సాల్ట్ వేసుకుందాము. ఇందులో అయితే ఒక ఇంగ్రీడియంట్ వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి పాస్తా. అలానే ఆ ఇంగ్రీడియంట్ నోటికి తగులుతుంటే ఇంకా ఇంకా టేస్ట్ బాగుండిద్దండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ మరిగిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే పాస్తా ఒకదానికి ఒకటి అనుకో అంటుకోకుండా అలానే గుజ్జు గుజ్జుగా అయిపోకుండా వేసుకుంటారండి. చూడండి, నేనైతే పాస్తా వేసాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. దీన్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనకి పాస్తాలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. రెండు గుడ్లు తీసుకున్నాను, అలానే రెండు ఆనియన్స్ తీసి కట్ చేసుకున్నాను, కొత్తిమీర కూడా తీసుకున్నానండి. ఇప్పుడు మనకి పొటాటోనే అండి మెయిన్ ఇంగ్రీడియంట్. అలానే టమాటా కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, ఇలాగ మరుగుతుందండి. ఇప్పుడైతే ఇంకో స్టవ్ మీద కడాయి పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే కడాయి పెట్టేసానండి. ఇందులోకైతే మనం ఆయిల్ వేసుకుందామండి. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నానండి ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఆనియన్స్ని, అదైతే ఇందులోకి వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఆనియన్స్ని అయితే వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడైతే పక్కన ఇంకో స్టవ్ మీద పాస్తా ఉంది కదండి, దీన్ని అయితే చూడండి ఇలాగా మంచిగా మరుగుతుంది పాస్తా. ఇప్పుడు దీని తర్వాత ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పొటాటోని వేసేసుకుందాము. ఇదే అండి మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇంట్లో అయితే చాలా చాలా ఈజీగా అయిపోయిద్దండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే కలిపేసిన తర్వాత మూత పెట్టేద్దామండి కొంచెం సేపు. ఇప్పుడైతే పాస్తా అయితే స్టవ్ మీద నుండి తీస్తానండి. దీంట్లో అయితే కూలింగ్ వాటర్ వేసుకుందాము. కూలింగ్ వాటర్ అయినా పర్లేదు, పోనీ నార్మల్ వాటర్ అయినా ఇందులో వేసేసుకొని ఒక జల్లెడలో వేసేసుకుందామండి. వాటర్ కూలింగ్ వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ వేస్తే చక్కగా ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయండి. ఇప్పుడైతే దీన్ని చూసేద్దాం రండి. చూడండి, ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్లో వచ్చినాయి. పొటాటో కూడా కొంచెం బాగా బాయిల్ అయిందండి. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడైతే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ టమాటాని ఇందులో వేసానండి. ఇప్పుడైతే కలిపేసుకుందాము. చూడండి, పొటాటో అయితే చాలా మెత్తగా ఉండాలండి, అప్పుడే పాస్తా అయితే చాలా చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే కొత్తిమీరని వేసేసుకుందాము. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాము. నేనైతే ఒక స్పూన్ తీసుకున్నానండి, మీకు రుచికి తగినంత తీసుకోండి మీరు. ఇప్పుడైతే వన్ స్పూన్ పసుపు తీసుకున్నానండి.
ఒకసారి ఇప్పుడు కలిపేసుకుందాము. చూడండి, మా వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పుడైతే ఒక స్పూన్ కారాన్ని వేసేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే చూడండి, పొటాటో అయితే సాఫ్ట్గా అయిపోయిందో. ఇప్పుడైతే మనం గుడ్లు వేసేసుకుందామండి. సెంటర్లో వేసుకుంటున్నాను. నేనైతే టూ ఎగ్స్ తీసుకున్నానండి. గుడ్డు అయితే వేసిన వెంటనే కదపకూడదండి, కొంచెం ఆగిన తర్వాత కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే నేను కలిపేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిపేసాను చూడండి, ఇలా వచ్చింది. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చిన తర్వాత పాస్తాని అయితే వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇదైతే చాలా చాలా ఈజీగా ఫైవ్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోయిద్దండి. చూడండి, ఇప్పుడైతే నేను టమాటా సాస్ని వేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి టమాటా సాస్ని. చూడండి, ఒకసారి వేసుకున్న తర్వాత కలిపేసుకుందాము. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు టమాటా సాస్ వేస్తే చక్కగా తింటారండి. ఇప్పుడైతే కొత్తిమీర గార్నిషింగ్కి వేసేసుకుందామండి. పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. రెస్టారెంట్లో దొరికే దానికంటే ఇక్కడ ఇంట్లో చక్కగా చేసుకొని తినచ్చండి. అలానే హెల్తీ కూడా అండి కొంచెం. ఇప్పుడైతే పాస్తాలోకి ఒక చిన్న ముక్క నిమ్మకాయ రసాన్ని ఇందులోకి వేసేసుకుందాము. అలానే టమాటా సాస్ కూడా ఇంకా వేసుకుంటే వేసుకోవచ్చు. మరి ఎప్పుడైనా ఒకసారి తింటే బాగుండిద్దండి, అలానే ప్రతిసారి తినకూడదు. ఇప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంది కదండి, మీరే చూసారు. పాస్తా అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. For more videos subscribe to our channel. Bye. Subscribe మాత్రం చేయడం మర్చిపోకండి ప్లీజ్.